మిర్దొడ్డి మండలంలో నిన్న రాత్రి ఆ, ఒక పర్సను రెండు గ్రూప్లను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో స్టేటస్ పెట్టుకుండు. ఆ విషయంలో మిర్దొడ్డి గ్రామానికి చెందిన ఈ కరుణాకర్ అనే వ్యక్తి ఒక కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అంటే పబ్లిక్ మేము చెప్పేది ఒకటే, సోషల్ మీడియాను మంచి కోసం వాడుకోవాలి. ఓ రెండు వర్గాలను కానీ రెండు గ్రూప్లను కానీ ఇతరులను కించపరిచేటట్టు ఏ మెసేజ్లు పెట్టినా చట్ట ప్రకారం చర్యలు తీసుకొనబడుతుంది. ఆ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుకు సంబంధించి ఆ, కొంచెం విలేజ్లో ఆ సెన్సిటివ్ వాతావరణం ఏర్పడింది. దానికి సంబంధించి కూడా ఆ, రెండు పికెట్స్ పెట్టినాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆ, పోలీస్ కంప్లైంట్ చేయండి, మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు. అట్లా ఒకవేళ ఏమన్నా తీసుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద కూడా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. పబ్లిక్ కూడా మాకు సహకరించాలి. Thank you.